Hi mind Mantra viewers, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you universe. ఎప్పుడు అయినా సరే ఒక వస్తువుకైనా సరే, లేదా ఒక డబ్బుకైనా సరే, లేదా ఒక మనిషికైనా సరే, ఏ దానికైనా సరే ప్రతి ఒక్క దాని మీద నీకు కృతజ్ఞత అనేది ఉండాలి. ఫస్ట్ మన మైండ్ మంత్రలోకి వచ్చే ముందు మీరు ప్రతి దాని మీద కృతజ్ఞత చూపించినప్పుడు మీ మీద అలాగే మీకు కృతజ్ఞత భావన అనేది వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇది ఎలా ఉంటుందంటే అది ఒక వస్తువు ఉంది, దానికి చెవులు ఉండవు, దానికి కృతజ్ఞత చెప్తే ఎలా వస్తుంది? ఆ వస్తువు ఎక్కడి నుంచి తయారైంది? ఉదాహరణకి డబ్బే తీసుకుందాం. డబ్బు ఒక చెట్టు నుంచి పేపర్ తయారయ్యి దాని నుంచి మనకు డబ్బు రూపంలో రావడం అనేది జరుగుతుంది. సో అది కూడా ప్రకృతి నుంచే వచ్చింది. అంటే నీకు ఏది కావాలన్నా సమస్తము ప్రకృతి ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రకృతికి మనం ఎప్పుడైతే కృతజ్ఞతాపూర్వకంగా ఉంటామో అప్పుడు నీకు నువ్వుగా ఉన్నతంగా ఎదగడం అనేది జరుగుతుంది. సో ఇదంతా ఎలా ఉంటుందంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ ఎలా దాన్ని ఎలా మనం ఆకలింపు చేసుకోవాలనేది మాత్రం కొంచెం కష్టతరంగా ఉంటుంది. అంటే దేనికైనా సమస్తము ఈ విశ్వం మొత్తము ఒకటే. అంటే ఈ ప్రకృతి మొత్తం ఒక రూపం దాల్చి మనకు ఏమి కావాలన్నా ఈ ప్రకృతి నుంచి అనేది రావడం అనేది జరుగుతుంది. అది ఎవ్రీథింగ్, డబ్బు అయినా కానివ్వండి, ఒక వస్తువు అయినా కానివ్వండి, లేదా ఏదైనా సరే ఈ ప్రకృతి నుంచే రావడం అనేది జరుగుతుంది. సో మనం ఎప్పుడూ కృతజ్ఞతాపూర్వకంగా ఉండి ఎదుటి వాళ్ళలో లోపాలను వెతకకుండా నీకు నువ్వుగా ఎలా ఉన్నతంగా ఎదగాలని ఆలోచించినప్పుడు మాత్రమే నీ యొక్క ఔన్నత్యానికి అది ఒక దోహదపడుతుంది. ఇలాంటి ఇంకా ఎన్నో సన్నివేశాలు లాంగ్ వీడియోలో పెట్టాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి వీలైనంత మటుకు. ఎందుకంటే ఇప్పటి వరకు బ్రతుకుతున్నామని అనుకుంటున్నారు, బ్రతకడం వేరు, జీవించడం వేరు. ఈ రెండిటికి మీరు ఎప్పుడైతే కంప్లీట్ డిఫరెంట్గా ఆలోచిస్తారో మీరు ఉన్నతంగా ఎదగడం అనేది జరుగుతుంది. Thank you universe. Bye.